ఓం గం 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 గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ శంకు కట్టు ఎలా కట్టాలని ఇంతకుముందు గతంలో అనేక రకాలుగా చెప్పున్నా. మీకు ఏ రకంలో కావాలంటే ఆ రకంలో కట్టుకోండి మిత్రమా. శంకు కట్టు అనేక రకాలుగా చెప్పిన, సత్తు కట్లు చెప్పిన, సత్తు బస్వాలు చెప్పిన, ఎన్నో రకాలు చెప్పా. కానీ మీరు దేన్నైనా సరే ముందు తీసుకెళ్ళి కట్టు కట్టుకోండి, జాగ్రత్తగా చేసుకోండి మిత్రమా. శంకు కట్టు ఇప్పుడు దేవదాలి అంటే దేవదాలి బొప్పాయి కాయలు, బొప్పాయి చెట్టు ఉంటుంది కదా, కాయలు తీసుకోండి. కాయను కాయను తీసుకొని ఆ కాయను కోసి దాంట్లో ఆ కాయను కోసి రంధ్రం వేయాల. బొ అంటే ఆ కాయకు బొప్పాయి కాయకు రంధ్రం వేయాల. రంధ్రం వేసి ఒక ఐదు తులాల శంకుపాషాణం పెట్టి అందులో ఒక ఐదు తులాలు పెట్టాలి. ఎట్లా అంటే ఒక చిన్న కాయ, మోయనమైన కాయ తీసుకోండి. ఒక పది తులాలు, ఒక మోయనం అంటే పెద్ద కాయ కాకుండా మోయనమైన కాయ తీసుకోండి. తీసుకొని దానికి రంధ్రం వేయండి. రంధ్రం వేసి ఐదు యాభై గ్రాముల శంకు తీసుకొని ఆ శంకు అందులో ఆ రంధ్రంతో లోకేసి మళ్ళీ దాన్ని సీల్ చేయండి. సీల్ చేసి మళ్ళా దాన్ని బాగా యథాప్రకారం చేసి చేసి చేసిన తర్వాత దాంట్లో రంధ్రం వేసి మనం శంకుని వేస్తాం కదా యాభై గ్రాములు వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే తెల్ల జిల్లెడు పాలు తెచ్చుకోవాలి. తెల్ల జిల్లెడు పాలు తీసుకొచ్చి ఆ పాలు కూడా ఆ లోగ పోయాలి. ఏదే రంధ్రంలో పోసేసి బాగా ముచ్చుకొని మూసి బాగా ఆ మూతను మూసేసి సీల్ చేయాలి. అంటే లోగ ఈ శంకు పాషాణం లోగ మునిగేటట్టు ఉండాలి. జిల్లెడు పాలు పోస్తే ఆ విధంగా ఉండాలన్నమాట. పోసి ఆ మూతకు మళ్ళీ యథాప్రకారంగా మళ్ళా దాన్ని మూసేసి మంచి సీల్ ఇవ్వండి. కాయను సీల్ ఇచ్చేసి బాగా ఇచ్చిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే వాలుకలో పెట్టాలి. కాయ ఆ పుటం కాకుండా వాలుకలో, ఆ కాయ కాయను వాలుకలో పెట్టండి. వాలుకలో పెట్టి ఇసుక మధ్యలో పెట్టాలి. అంటే వాలుకలో పెట్టి సీల్ చేసి మూడు గంటలు వంట చేయాలి. మూడు గంటలు వండితే అప్పుడు శంకు మంచి కట్టు కట్టుద్ది. ఈ శంకు కట్టిన తర్వాత దాన్ని ఎట్లా ఏంది అంటే మనము సీళ్ళు ఇచ్చేది మాత్రం బందోబస్తు ఇవ్వాలి. సీళ్ళు గుడ్డలతోటి ఇచ్చి బాగా మట్టి సీళ్ళు కూడా ఇచ్చేసి ఒక ఇసుక తీసుకొని ఇసుకలో కింద పైన ఇసుక పోసేసి మూడు గంటలు మంచి బాగా వండితే నీకు లోగ శంకు కరిగి కట్టి ఉంటుంది. ఓకేనా?
విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా విని ఇది చూసుకోండి. మీకు శంకు మాత్రం నెంబర్ వన్ కరెక్ట్, ఓకేనా?